మీ ఆవిడ పేరేంటి?
కవిత.
కవిత గారు రండి. ఎలా ఉన్నారండి?
బాగున్నాను మేడం.
మీ బాబా ఎలా ఉన్నారు?
బాగున్నారు మేడం.
పక్కన ఎవరో తెలుసా?
ఇతను ఎవరో నాకు తెలియదు మేడం.
ఆ?
తెలియదు మేడం ఇతను ఎవరో.
ఏంటండి ఆవిడెవరు?
భార్య.
ఆ?
వైఫ్.
మీ వైఫే కదా, మరి తెలియదు అని చెప్పేసి అంటుంది.
ఆవిడ కళ్ళు కనిపిస్తాయా? గుడ్డిదా?
అమ్మ ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను ట్యూషన్ చెప్తాను మేడం.
అది గుర్తుందా?
నాకు గుర్తుంది.
ఆయన మీ ఆయన అని గుర్తులేదా నీకు?
మా ఆయన కాదు మేడం.
ఎక్కడ చెప్తావు ట్యూషన్స్?
మరి నీకు పెళ్ళయిందా?
కాలేదు మేడం.
మరి బాబు బాగున్నాడంటే బాగున్నాడని చెప్పావు.
ఎవరు బాబు?
మీ నాన్నగారా ఏంటి? బాబు అంటే ఆ బాబు అనుకుంటున్నావా?
మా బాబే.
పెళ్ళి అవ్వకుండా పిల్లలు ఉన్నారా నీకు?
నా బాబే మేడం.
ఎలా వచ్చాడు బాబు? దేవుడు ప్రసాదించాడా?
పెళ్ళయిందమ్మా నీకు? చెప్పమ్మా మాట్లాడు. పెళ్ళయిందా? ఇతనైతే ఎవరో నీకు తెలియదు, నీకు పెళ్ళయిందా?
బాబు ఎలా వచ్చాడమ్మా నీకు?
అయింది మేడం.
అయింది కదా.
ఎందుకమ్మా ఇక్కడ దాకా వచ్చినాక పని కట్టుకొని అబద్ధాలు చెప్తారు? చిల్లరగా ఉంది నువ్వు మాట్లాడేది.
నీ ముందు ఎవరున్నారో తెలుసా? నీలాంటి వాళ్ళని ఇంతమందిని చూసారు వాళ్ళు. మాట్లాడు, మామూలుగా ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు, బయటికి చెప్పు. పక్కనున్న ఆయన ఎవరో తెలుసు కదా నీకు? చెప్పమ్మా, నోరు తెరిచి మాట్లాడు, చదువుకున్నావుగా.
తెలుసు.
ఎవరు?
మా హస్బెండ్ మేడం.
మీ హస్బెండ్ ఇక్కడికి ఎందుకు వచ్చాడో తెలుసా నీకు?
తెలియదు మేడం.
తెలియకుండానే వచ్చావా నువ్వు?
అతను నాకు తెలియదని ఎందుకు చెప్పావు నువ్వు? పని కట్టుకొని ఎందుకు చెప్పావు? మా టైం ఎందుకు వేస్ట్ చేసావు? అరే చెప్పు నానా, అతను తెలియదు అని ఎందుకు చెప్పావు?
అమ్మా నాకు ఇలాంటి వాళ్ళంటే నిజంగా చాలా బీపీ వస్తుంది. ఒకరు ఒక క్వశ్చన్ అడిగినప్పుడు ఆన్సర్ చెప్పు. మూగదానివా చవిటి దానివా?
రీజన్ ఉండాలిగా. నువ్వు అబద్ధం చెప్పడానికి రీజన్ ఉండాలి కదా. చెప్పు నాన్న.
అంటే మేడం నేను ఫోర్ డేస్ నుంచి లేను ఇంటిలో.
అది ఓకేలే ఫస్ట్.
సరే, అది మీ అమ్మగారింటికి వెళ్ళావు, అది ఓకే, అది మాకు తెలుసులే, నిన్నేం అనట్లేదు మేము. ఈయన మీ ఆయనే కదా?
అవును మేడం.
అబద్ధం ఎందుకు చెప్పావు తల్లి? నాకు ఆన్సర్ చెప్పు ఫస్ట్. దానికి రీజన్ ఉండాలి కదా అబద్ధానికి. ఎందుకు అతను నాకు తెలియదని ఎందుకు చెప్పావు?
భయపడుతుంది. ఓకే సర్లే చెప్పు.
చెప్పండి, ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసా మీకు?
తెలియదు మేడం, మీరు పిలిస్తే వచ్చాను మేడం.
నాలుగు రోజులు ఊరు వెళ్ళావంట కదా, ఏ ఊరు వెళ్ళావో కనుక్కుందామని ఫోన్ చేసాం. ఏ ఊరు వెళ్ళావమ్మా?
మా అమ్మ వాళ్ళు.
ఏయ్ మళ్ళీ అబద్ధం ఆడితే లేచి వచ్చి కొట్ట పీకుతాను మళ్ళీ. కళ్ళ ముందు అబద్ధాలు చెప్తావేంటి? తెలిసి మాట్లాడుతున్నావు తెలియక మాట్లాడుతున్నావా నువ్వు? ఏ ఊరు వెళ్ళావు చెప్పు, ఎవరితో వెళ్ళావు, ఏ ఊరు వెళ్ళావు? మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా? మీ అమ్మ వాళ్ళతో మేము మాట్లాడాం. నాలుగు రోజులు నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంట్లో లేవు. పిల్లోని తీసుకొని ఏ ఊరు వెళ్ళావు?
చెప్పమ్మా, టకటక మన సమాధానం చెప్పు.
ఇంగో ఎలాగో బయటపడిపోయింది.
ఎవరితో వెళ్ళావు?
మీ ఆయన నువ్వు ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవట్లేదు. ఇక్కడన్నా మాట్లాడుకోండి. మీ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి మీరు ఇక్కడికి వచ్చారు. మాకేం పని పాట లేకుండా ఇక్కడ కూర్చోలేదు. ఆయన సార్ చాలా బిజీ, మేడం చాలా బిజీ. వాళ్ళకి ఇంకా మీలాంటి వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు, వాళ్ళందరినీ కూడా క్యూర్ చేయాలి అండ్ అలాగే సజెషన్స్ అన్ని కూడా ఇవ్వాలి మేడం, వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి.
మీకు ఇక్కడ ఫ్రీ సర్వీస్ ఇవ్వడానికి వచ్చారు నిజం చెప్పాలంటే.
చెప్పు ఎవరితో వెళ్ళినా.
కాబట్టి చెప్పు ఫాస్ట్ గా.
చెప్పేసి అమ్మా, మాట్లాడు.
అరే తల్లి, అబ్బాయి కనిపెట్టాడు, ఆ అబ్బాయిని తీసుకొని వచ్చాడు. నీ గురించి నీ భాగోతం అంతా మాకు తెలుసు. నువ్వేం చెప్తావో వింటే, లేదా మీరే మాట్లాడుకుని.
ఆయనకి ఏంటో క్లారిటీ ఇవ్వు పోనీ.
అబ్బాయిని ప్రేమించాను మేడం.
అమ్మా,
ట్యూషన్ లో అబ్బాయిని ప్రేమించాను మేడం.
ఉమ్.
నీ వయసు ఎంత, అబ్బాయి వయసు ఎంత?
నాది ట్వంటీ ఫైవ్ మేడం.
ఆ, అబ్బాయి సిగ్గుందా?
అది సిక్స్టీన్ ఇయర్స్.
ఆ?
ఉమ్, ప్రేమించి ఏం చేసావు? ఇప్పుడు అబ్బాయితో వెళ్ళిపోయావా, లేచిపోయావా?
అవును, వెళ్ళిపోయాను.
ఏం చే- ఎక్కడున్నారు నాలుగు రోజులు?
రూమ్, అదే రెస్టారెంట్ రూమ్
తీసుకుని రూమ్ తీసుకొని బాగా ఫుల్గా.
పదహారేళ్ల పిల్లోడితోనా?
పిల్లోని కూడా పట్టుకుని వెళ్ళావు కదమ్మా, వన్ ఇయర్ బేబీని పట్టుకుని వెళ్ళావుగా.
ఉమ్.
మీ ఆయన నాకు వద్దండి బాబా అమ్మాయి అంటున్నాడు, ఎన్నిసార్లు ఏ ఊరు వెళ్తావా అని.
ఎంతకాలం బట్టి మీ ప్రేమ?
అంటే నేను ట్యూషన్ చేసుకుని పోషించవలసి వస్తుంది మేడం. ఆ అబ్బాయి అయితే నన్ను మంచిగా చూసుకుంటాడు.
ఏంటి పదహారేళ్ల పిల్లాడా, చదువుకున్న పిల్లాడా?
భగవంతుడా.
పొద్దుటెళ్ళి సాయంత్రానికి వచ్చేస్తాడంటగా ఇంటికి జాబ్కి వెళ్ళి.
అబ్బాయిని ఒక్కడినేనమ్మా మొత్తం ట్యూషన్ లో అందరినీ ప్రేమిస్తున్నావా?
లేదు సార్, నేను ఆ అబ్బాయిని ఒక్కడిని.
ఎందుకు?
అంటే అబ్బాయి నన్ను మంచి.
ఎంతకాలం బట్టి ప్రేమించుకుంటున్నారు? వాడు నైన్త్ నుంచా?
One years.
One two years అంటే నైన్త్ నైన్త్ నుంచి ఆయన్ని ప్రేమించేస్తున్నావు గాఢంగానే. వాళ్ళ పేరెంట్స్ కి తెలుసా?
వాళ్ళ మమ్మీకి తెలుసు.
ఏ ఏ, ఏ, ఏం మాడుతున్నావు? ఆ? వాళ్ళ అమ్మకి తెలుసా? వాళ్ళ అమ్మ ఊరుకుందా? ఆ? ఏ ఏం మా- ఏం మాట్లాడుతున్నారు మేడం వీళ్ళు? ఏ ఏమన్నా జోక్ చే ఏమన్నా ప్రాంక్ వీడియో ఏమన్నా ప్లాన్ చేశారా?
కాదు మేడం, ఆ అబ్బాయి వాళ్ళ ఇంట్లో చెప్పాడు మేడం, మా అమ్మ ఆమె అంటే ఇష్టం అని నాకు అన్నట్టు.
ఆ, వాళ్ళ అమ్మ ఏమంది? నేను చాచి పెట్టి కొట్టిందా, లేకపోతే సరే అమ్మ రామ్మ నేను కోడలుగా నేను యాక్సెప్ట్ చేస్తా అని చెప్పిందా? చెప్పు. ఏమన్నా ప్రాంక్ వీడియో ఏమన్నా ప్లాన్ చేశారా ఏంటి ఇక్కడ?
ఏమ్మా నెమ్మదిగా ఊరుకున్నారా? ఏం అనలేదా?
అంటే వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంట్లో చెప్పారు కదా మేడం సార్, అందుకే ఊరుకున్నారు.
పెళ్లి చేసుకుంటారా మీ ఇద్దరు?
అవును అవును మేడం.
ఆ అబ్బాయి నిన్ను పెళ్లి చేసుకోవాలంటే ఇంకా ఏడేళ్ళు ఆగాలి తెలుసా?
అమ్మ నీకు ఎప్పుడన్నా చిన్నప్పుడు యాక్సిడెంట్ అయ్యి తలకేమన్నా గట్టిగా గాయం అయ్యి మతి స్థిమితం పోయి ఇలాంటివి ఏమైనా జరిగినాయా?
అలాంటిది ఏమి లేదు సార్.
నాకు పోయేలా ఉంది సార్.
ఏం టీచర్ అమ్మా నువ్వు? ఆ? ఏం లవ్ పాఠాలు నేర్పిస్తున్నావా? లేపుకుని వెళ్ళిపోవటాలు ఎలాగా, హోటల్లో కొనకటం ఎలా నేర్పిస్తున్నావు పిల్లలకి?
అది ఏమి లేదు సార్, నేను అబ్బాయిని ప్రేమించాను.
ఏం నీ ప్రేమ తాగలయ్యా? ఏంది ప్రేమించేది? ఏం బుర్ర బుద్ధి ఉందా? అన్నం తింటున్నావా, గడ్డి తినేస్తున్నావు రోజుని?
ఆవిడ అలా మాట్లాడుతుంటే ఎలా కూర్చున్నారండి? నాకే ఇక్కడ కోపం వస్తుంది.
అందుకే మేడం, అందుకే.
ఏం చేయలేక పాపం ఇక్కడ దాకా వచ్చాడు.
ఆ,
ఏంటది పిచ్చి ఆవిడకి?
మామూలు పిచ్చి సార్ అది.
ఆ మరి తీసుకెళ్లి మెంటల్ హాస్పిటల్ అయ్యండి.
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుసా ఈ అమ్మాయి ఈ రకంగా బిహేవ్ చేస్తుంది?
అవును మేడం.
వాళ్ళు ఏమన్నారు?
యాక్సెప్ట్ చేసారు వాళ్ళు.
ఉంచు ఉంటే ఉంచుకోయ్యా లేకపోతే వదిలేయ్యా అన్నారా?
ఆ, నన్ను వదిలే ఆ.
ఇప్పుడు పెద్ద టర్న్ ఏంటో తెలుసా ఇక్కడ ట్విస్ట్? ఆవిడ పాఠాలు చెప్పేస్తుంది, జాగ్రఫీ సైన్స్ చెప్పేస్తుంది అని అనుకుంటున్నామేమో. పిల్లలకి ప్రేమ పాఠాలు చెప్పేసి అరే నేను కాకపోతే ఎక్కడన్నా టీచర్లు దొరికితే కనుక ఎవరికాడు లేపుకుని వెళ్ళిపోంటారా అని చెప్పేస్తుంది ఆవిడ. సమాజానికే చీడ పురుగు ఈవిడ, నీకు కాదు.
అదే సార్.
ఆ, ఇది చాలా ప్రమాదం.
ఈవిడ ఇంకా ఇంతకు మించి నీ దగ్గర వేస్ట్ అమ్మా, నీతో మాట్లాడుకుని నాకు మాట్లాడబుద్ధి కూడా అవ్వట్లేదు.
వాడెవడో ఉన్నాడు, ఒక పిల్లగాడు.
ఉన్నారండి ఆ పిల్లోడు, పిల్ల తల్లి కూడా వచ్చారు. నేను
hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.